నమస్తే, నా పేరు ప్రతాప్. నేను స్కేటింగ్ కోచ్గా వర్క్ చేస్తున్నాను గత 28 ఏళ్ళుగా. హర్షవర్ధన్, రెండు చూపు లేదు అబ్బాయికి. ఆ అబ్బాయి నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నానంటే, ఒక ఎవరైనా దివ్యాంగులు కానీ హ్యాండిక్యాప్డ్ కానీ ఉండే వాళ్ళ దగ్గర స్పెషల్ స్కిల్ పర్సన్స్ అంటారు, వాళ్ళ ద్వారా ఏదైనా ఒక రికార్డ్ చేయాలనేసి ఒక ఉద్దేశంతో, అంటే ప్రపంచ రికార్డులు అలాంటివి ఉంటాయి కదా, చేయాలనేసి ఉద్దేశంతో ఒక థాట్ వచ్చింది నాకు. ఆ ఉద్దేశంతో థాట్ వచ్చింది. ఆ థాట్తో ఎలాగైనా ఒక బ్లైండ్ పిల్లలతో చేపిస్తే ఎలా ఉంటుంది అంటే, ప్రపంచంలో ఇంతవరకు కాలుకి స్కేటింగ్ కట్టుకొని ఎవరు కానీ బ్లైండ్ పిల్లలు వరల్డ్లో ఎవరు చేయలేరు. ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ పర్సన్ మన ఇండియాకి చెందిన అబ్బాయి, మన చిత్తూరు డిస్టిక్కి చెందిన అబ్బాయి అనమాట. ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే, నాకు చాలామంది చూస్తూ ఉంటాను, రోడ్ సైడ్ అడుక్కొని పోవడము, కొంతమంది ట్రైన్లో అడుక్కొని పోవడము, చాలామంది పిల్లలు పేరెంట్స్ వాళ్ళని పెట్టుకునేసి ఏ పనైనా ఒకరి తోడు లేకుండా ఎవరు చేయలేరు అనమాట. వాళ్ళకి అంత పెద్ద ఇబ్బంది ఉంటాయి. ఆ ఇబ్బందులు చూసి వీళ్ళకి ఏదో ఒకటి మనం చేస్తే బాగుంటుంది అనేసి ఉద్దేశంతో, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాను. నవజీవన్ బ్లైండ్ స్కూల్లో చదువుతా ఉన్నాడు అబ్బాయి. ఈ ప్రోగ్రామ్ ఎందుకు తీసుకున్నానంటే, నా ఉద్దేశం నాకు కరెక్ట్గా తెలియనప్పుడు ఈ యాక్సిడెంట్ అవుతారు కదా, ఆ యాక్సిడెంట్ అయిన వాళ్ళ కళ్ళని ఇమీడియట్లీ ఒక హాఫ్ అన్ అవర్ లోపల అంబులెన్స్ వెళ్ళిపోతుంది, ఈ హాఫ్ అన్ అవర్ లోపల ఆ కళ్ళు తీసి కళ్ళు లేని వాళ్ళకి పెట్టండి అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం ఈ అబ్బాయిని తయారు చేస్తాను. ఫస్ట్ 2 మంత్ వాళ్ళ స్కూల్లో ఉండి వాళ్ళ యాక్టివిటీస్ అంతా గమనించాను. దాని తర్వాత నా దగ్గర తీసుకున్నాను. తీసుకున్నప్పుడు నవజీవన్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల, ఎందుకంటే చాలా డేంజరస్ ఇది స్కేటింగ్ అనేది. మామూలుగా కళ్ళు ఉండేవాళ్ళు, కాలు చేతులు అంతా బాగుండే వాళ్ళు వేసుకుంటేనే నిలబడలేరు అసలు. అలాంటి పరిస్థితిలో ఒక కన్ను లేని అబ్బాయి ఎలా చేయగలుగుతాడు, మేము పర్మిషన్ ఇవ్వను, అంత రిస్క్ తీసుకోను అన్నాడు పెద్ద ఆయన. అంటే ఆయన కేర్, ఈ పిల్లల పైన ఉండే కేర్, ఆయన పెద్ద ఆయనకి అంత కేర్ అనమాట. బట్ నేను నిరాశతో తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళ మదర్ వచ్చి కలిశారు. సార్, నా కొడుకుని నేను ఇస్తాను, నా కొడుకును చూసి చాలామంది పిల్లలు ఇన్స్పిరేషన్ అవ్వాలా, దానివల్ల చాలామంది చాలా సాధించారు సార్, నేను ఇస్తాను అనే లోపల, అమ్మాయి దీనివల్ల చాలా కష్టాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, దెబ్బలు తగులుతుంది అని చూసుకోమ్మా అంటే, లేదు సార్ మా అబ్బాయి కూడా అడిగితే ఇంట్రెస్ట్గా ఉన్నాడు, నేను ఇస్తానన్నారు. అప్పుడు వీడిని తీసుకున్నాను సార్. తీసుకుని 1 మంత్ మాత్రము వాడికి ఏమో కానీ నాకు చాలా పెద్ద నరకం అయిపోయింది. చాలా ఇబ్బంది పడాను సార్. ఆ కళ్ళు వాళ్ళు ఎట్ట నడుస్తారు, ఎట్ట పోతారు అనేసి మినిమం బేసిక్ మాత్రమే నాకు తెలుసు, పూర్తిగా తెలియదు. బట్ నా పక్కన శ్రావణి అని ఒక కోచ్ ఉన్నారు. వాళ్ళు సార్ ఖచ్చితంగా ఇది చెయ్యాలా, చేస్తేనే ఇలాంటి పిల్లలు చాలామంది బయటకు వస్తారు, పారా ఒలింపిక్స్ ఉన్నాయి, అలాంటివి ఉన్నాయి, కానీ చాలా తక్కువ మంది ఇండియా నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. అది కూడా ఒక చెన్నై, తమిళనాడు నుంచి ఒక ఇద్దరు పిల్లలు మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఒక ప్రేరేపణ, దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని బయటకు వస్తారని చెప్పే లోపల, శ్రావణి చెప్పే లోపల దాన్ని తీసుకొని అబ్బాయి చేసుకుంటూ వచ్చాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఇసుక పైన నడక నేర్పించాం స్కేటింగ్ కట్టుకొని. వాడికి ఆ నమ్మకం, ఆ స్కేటింగ్ పైన నమ్మకం. అంటే ప్రధాన కారణం ఏమంటే వీళ్ళు ఎవరిని ఎక్కువ నమ్మరు. వాళ్ళకి ఎవరైతే నమ్మకం కలుగుతుందో వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వింటారు. మిగతాది ఎవరు చెప్పినా వినరు వాళ్ళు. అసలు వాళ్ళ కంట్రోల్ అనేదే వేరు. అది నేను తెచ్చుకునేదానికి చాలా ఇబ్బంది అయింది. అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి మళ్ళీ గ్రౌండ్లో తిప్పించాను, పిల్లలు అలవాటు చెప్పిన. రోడ్డును వచ్చినాక రోడ్లో ఏం చేయాలంటే నేను ఒక కారు వెనకాల ఉండాలి, ముందర వీళ్ళు స్కేటింగ్ చేయాలి. ఎందుకు కారు ఉండాలంటే వచ్చే వెహికల్స్ వచ్చి చాలా స్పీడ్గా వస్తాయి. బైక్ అలాంటివి ఉంటే పక్కనే వెళ్ళిపోతుంది. వీళ్ళు కళ్ళు కనిపి ఒక్క సెకండ్ అటు పోయినా అంటే కారు వేరే యాక్సిడెంట్ అయ్యేది. కారు ఉండింది పెట్టుకోండి, మినిమం 5 ఫీట్ గ్యాప్ ఉంటుంది. ఆ రోడ్ సైడ్ వైట్లో వెళ్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సరే, నేను కారు తోలుతాను, కింద నేర్పించేవాళ్ళు ఎవరు పక్కన పట్టుకొని. గ్రౌండ్లో అయితే నేర్పించేశాను. ఒక 4 ఏళ్ళ పాప ఆశిని అని ఒక పాప హెల్ప్ చేసింది ఇతనికి. ఆశిని అనే పాప చేతులు వేళ్ళు పట్టుకొని ఆ వైట్ లైన్ పైన నడిపించింది. చూడు ఇది వైట్ లైను అని నడిపిస్తూ ఉంటే నేను వాళ్ళ దగ్గర కెయిన్ అని ఒకటి ఉంటుంది సార్, ఆ కెయిన్ని వైట్ లైన్ పెడితే స్మూత్గా వెళ్తుంది, రోడ్డు పైన పోతే రఫ్గా వెళ్తుంది అని నేర్పించాను. దాన్ని మైండ్లో చాలా షార్ప్గా పెట్టుకున్నాడు. వీళ్ళకి చాలా మెమరీ పవర్ ఉంటుంది సార్. దాన్ని టచ్ చేస్తూ టచ్ చేస్తూ టచ్ చేస్తూ కొంచెం కొంచెం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ అయిపోయినాక ఇప్పుడు ఒక రోజుకి 50 కిలోమీటర్ నాన్ స్టాప్గా ఎక్కడ తడబడకుండా ఈజీగా వెళ్ళిపోతాడు సార్.
సూపర్.
నాన్ స్టాప్గా వెళ్ళిపోతాడు. నెక్స్ట్ ఒక్కొక్క టైం ఆ స్టిక్ మారినప్పుడు, ఆ రోడ్ స్టిక్ మారినప్పుడు లెఫ్ట్ రైట్ నేను చెప్తుంటాను. లెఫ్ట్ రైట్ అంటే అది కరెక్ట్గా వైట్ లైన్ టచ్ అయినాడంటే వచ్చేసి అదేలాగా కారు వైట్ లైన్ టచ్ చేయాలి. అయిన లోపల అప్పుడు చాలా గుర్తింపు లేదు సార్. చాలా రోజులుగా ఒక 4-5 మంత్గా ట్రైన్ చేస్తుంటే నెక్స్ట్ వార్తా వాళ్ళు, ఈనాడు అందరూ న్యూస్ పేపర్కి వేశారు. అంటే ఇది నేను ఉచితంగా చేయాలనుకున్నాను సార్. నేను కూడా మిడిల్ సార్. మా పాప బీటెక్, మా అబ్బాయి బీటెక్, వాళ్ళ ఫీజులతో సహా ఇంటి రెంట్తో అన్నీ ఎత్తుకుంటే మాకు చాలని పరిస్థితి. అయినా వీడిని ఎందుకు తీసుకున్నా అంటే ఏదో ఒకటి సాధించాలి. ఈడు సాధిస్తే ఈడిని చూసి ఎంతో మంది సాధిస్తారు. అది కాకుండా ఈడు ఈ సాధించి గవర్నమెంట్ కానీ వీడిని మైండ్లో తీసుకొనేసి నేను అడిగే ఒక ప్రోగ్రామ్, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వచ్చే ప్రోగ్రామ్ జరిగితే బాగుంటుందని ఉద్దేశం. ఇప్పుడు ఏమైందంటే పేపర్కి అంతా వచ్చింది. సూళ్లూరుపేట నుంచి ఆచార్య భరద్వాజ్ గారు సేవా సమితి నుంచి వచ్చారు సార్. చాలా thanks sir. ఎవరు గుర్తించలేదు మమ్మల్ని.
25,000.
చాలా యాక్చువల్గా ఒక రోజు డీజిల్ కూడా పోవడానికి కష్టం సార్ మాకు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు 25,000 రూపీస్ హెల్ప్ అనేది 2 కోట్ల రూపాయల హెల్ప్ లాగా భావిస్తున్నాం. మనసు వచ్చి ఇంత దూరం నుంచి ఎంతో విఐపీస్ మమ్మల్ని క్రాస్ చేసి పోతుంటారు, హాయ్ అంటారు, సూపర్ అంటారు, అంతేగాని ఈ కన్ను లేని అబ్బాయికి వచ్చి వాళ్ళు ఒక 25,000 హెల్ప్ చేశారు. ఇది యాక్చువల్గా 2 కోట్లతో సమానం మాకు ఇప్పుడు. చాలా thanks. దాంతోపాటు ఇలాంటి గురువుల వల్లే ఎంతో మంది కళ్ళు చూపులు వస్తుంది, చాలా మెచ్చుకోవాల్సింది. దాంట్లో ఈ అబ్బాయి కూడా ఈ రోజు నుంచి ఒక భాగం అవుతున్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. నేను ఏదైతే మైండ్లో తలుచుకునేసి గుళ్ళు తిరిగి దేవుని ముక్కని నేను దీంట్లో సాధించాలనుకున్నానో దానికి కావాల్సిన మనుషులు చుట్టూ వచ్చేసారు. చాలా ఆనందంగా ఉంది. గురువు గారి ఆశీస్సులతో ఈ రికార్డ్ని చేయాలనుకుంటున్నాను. చాలా దెబ్బలు తగులుతాయి సార్.
అవును సార్.
చాలా దెబ్బలు తగులుతుంది. వీరికి పోషకాహారాలు కానీ మానసికంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే వీడు తెల్లారితో 9 గంటలకు స్టార్ట్ చేశాడంటే 4 గంటలకు రోడ్లో ముగించి ఇంటికి వస్తాడు. మళ్ళీ 5 గంటలకు గ్రౌండ్లో పోయి చేయాలి 9 గంటల వరకు. అదనమాట. నెక్స్ట్ తల్లిదండ్రులు వదిలేసి మాతో ఉన్నారు. మామూలు కళ్ళుండే పిల్లలే తల్లిదండ్రులు వదిలేసి ఉండాలంటే చాలా కష్టపడతారు, ఏడుస్తారు. వాళ్ళ అమ్మ పుట్టినప్పటి నుంచి వాళ్ళ అమ్మే తోడు అన్ని. అలాంటి అమ్మను వదిలేసి ఈరోజు నేను సాధిస్తే కళ్ళులేని పిల్లలు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఉంటుంది అనేసి ఎత్తుక్కొని వచ్చాడు ఈ అబ్బాయి. ఇంకా కొద్ది రోజులు సాధించబోతాడు. ప్రజెంట్ వరల్డ్ రికార్డుకి కావాల్సిన కిలోమీటర్స్ చేయగలిగే సత్తా తెచ్చుకున్నాడు. మీలాంటి పెద్దలు, మనసున్న మహారాజులు, ఇలాంటి గురువులు హెల్ప్ చేస్తే ఇంకా చాలా బాగా పైకి వస్తాడు అబ్బాయి. నెక్స్ట్ ఈ గురువు గారు బాటలో అవకాశం ఇచ్చిన దానికి చాలా thanks అండి.